Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి నిమ్మకాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. యాక్చువల్గా ఈ రెసిపీని హనుమాన్ జయంతి స్పెషల్గా ఎస్టర్డే పోస్ట్ చేయాల్సిన వీడియో కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల ఈరోజు పోస్ట్ చేయాల్సి వస్తుంది. సో ఎంతో టేస్టీగా నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో నేను చేసిన ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ ట్రై చేసేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ నిమ్మకాయ పులిహోరని ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 1 to 2 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మినపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ గుప్పడు పల్లీలు వేసుకోవాలి. Next 2 to 3 tablespoon of శనగపప్పు వేసుకోవాలి. ఇక నేను ఈ శనగపప్పుని 10 to 15 minutes back soak చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా వేసుకోవాలి. ఇప్పుడు మరోసారి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ 5 to 6 పచ్చిమిర్చీస్ని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. 4 to 5 ఎండుమిర్చీస్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఇంకా ఎండుమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ కాస్త కొత్తిమీర వేసుకోవాలి. కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా సాల్ట్ని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి.
ఇక నేను ముందుగానే రైస్ని పొడి పొడిగా చేసుకొని పెట్టుకున్నాను. సో క్వాంటిటీ వచ్చేసి 2 మెంబర్స్ అనమాట. మీరు మీ క్వాంటిటీకి సరిపడా రైస్ని తీసేసుకోండి. సో రైస్ వేసాక నెక్స్ట్ మనం లెమన్ రసం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 లెమన్స్ అయితే తీసుకున్నాను. లెమన్ రసం వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, ఇక్కడ మేము చూపించిన విధంగా ఇలా ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. అండ్ ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ఇలాంటి రెసిపీస్ని మనం దేవుడికి ప్రసాదంగా చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో చేసేయచ్చు. అండ్ నేను చెప్పిన ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ ట్రై చేసేయండి. నేను చేసిన దానికన్నా ఇంకా సూపర్ టేస్టీగా వస్తుంది. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.